ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉన్న పరిస్థితులన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియని కావు రాష్ట్రంలో జరుగుతూ ఉన్న దారుణమైన పరిస్థితులు ఎలాగున్నాయంటే ఇంతకుముందు ఎప్పుడు జరగల అసలు మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు ఎంటర్ ఏ రోజు ఎంకరేజ్ చేయాల ఎన్నికలు అయ్యేదాకా మాత్రమే రాజకీయాలు ఎన్నికలు అయిపోయిన తర్వాత మనకు ఓటు వేయని వారు కూడా మనవారే అన్నట్టుగానే ప్రతి అడుగు కూడా మనం అలాగే వేసాం ఏ స్థాయిలో అలా అడుగులు వేశాము అని అంటే ఏకంగా మనకు ఓటు వేయని వారిని సైతం కూడా వెతుక్కుంటూ వెళ్ళి డోర్ డెలివరీ చేస్తూ ప్రతి పథకం కూడా అమలు చేశాం ఆ స్థాయిలో మంచి చేసే ప్రతి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం ఎక్కడా కూడా డిస్క్రిమినేషన్ అనేది ఉండకూడదు ఎక్కడా కూడా కరప్షన్ అనేది ఉండకూడదు అనే ముఖ్యమైన ఉద్దేశాలతో అడుగులు పడ్డాయి ఎక్కడా కూడా మనకు ఓటు వేశాడా ఓటు వేయలేదా నీ కులమేమిటి నీ మతమేమిటి నీ రాజకీయ అఫిలియేషన్ ఏమిటి అని చెప్పి ఇటువంటి ఏవి కూడా ఎప్పుడూ కూడా ప్రస్తావన కూడా రాకుండా అడుగులు వేశాం నా మొట్టమొదట కలెక్టర్ల సమావేశం కానీ ఎస్పీల సమావేశం కానీ జరిగినప్పుడు ఆ రోజు నేను మాట్లాడిన మాటలు చూసినప్పుడు ఈరోజు చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఉన్న మాటలు ఆయన చేస్తా ఉన్న చేష్టలు రెండు చూసినప్పుడు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి ఎందుకనంటే మనం ఆ రోజు పంపించిన మెసేజ్ ముఖ్యమంత్రిగా మనం ఉన్నప్పుడు పంపించిన మెసేజ్ న్యాయం ధర్మం అన్నది అందరికీ ఒకటే న్యాయం ధర్మం కాపాడడానికి మనం అంతా ఉండాలి అని చెప్పి ఆ రోజుల్లో మనం మాట్లాడితే ఈరోజు మాత్రం ఎలా ఉంది అని అంటే న్యాయం కొందరికి మాత్రమే అన్నట్టుగా తయారు చేశారు ఈరోజు వ్యవస్థను ఏ స్థాయిలోకి ఈరోజు దిగజారిన లా అండ్ ఆర్డర్ కనిపిస్తూ ఉందనంటే పై స్థానంలో పైనున్న వాళ్ళు రెడ్ బుక్లు పెట్టుకుంటారు ఆ రెడ్ బుక్లలో మంచి చేసిన వాళ్ళ పేర్లు ఏదైనా పెట్టుకొని వాళ్ళకు మంచి చేసే కార్యక్రమం జరుగుతుందని అంటే అది కాదు రెడ్ బుక్లలో ఎవరిని తొక్కాలి ఎవరిని నాశనం చేయాలి ఎవరి ధ్వంసం చేయాలి ఎవరి మీద కేసులు పెట్టాలి అనే అంశాల మీద రెడ్ బుక్కులు తయారు చేసుకొని పై స్థానంలో ఉన్న వాళ్ళు వాళ్ళు రెడ్ బుక్కులు పేరుతో అరాచకాలు సృష్టిస్తూ దొంగ కేసులు పెడుతూ ఎలా ఇరికించాలి అని చెప్పి ఆరాటపడుతూ విధ్వంసానికి పై స్థాయిలో వాళ్ళు పాడుపడుతూ ఉంటే కింది స్థాయిలోకి వచ్చేసరికి ఎవరెవరి స్థాయిలో వాళ్ళు కూడా రెడ్ బుక్కులు తెరవడం మొదలుపెట్టారు నియోజకవర్గ స్థాయిలో వాళ్ళు మండల స్థాయిలో ఇంకొకరు గ్రామస్థాయిలో కూడా ఇంకొకరు కూడా రెడ్ బుక్స్ ఓపెన్ చేసి వాళ్ళు కూడా విధ్వంసానికి పాల్పడడం జరుగుతూ ఉంది ఈరోజు ఎక్కడా కూడా న్యాయం కనిపించడం లేదు ధర్మం కనిపించడం లేదు పోలీసులు పూర్తిగా ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్న పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి మొట్టమొదటిసారిగా ఈరోజు పోలీసుల సమక్షంలోనే పోలీసులు దగ్గరికి ఎవరైనా కూడా మాకు అన్యాయం జరిగిందని చెప్పి పోలీసుల దగ్గరికి వెళ్ళి కేసు పెట్టడానికి మనం ప్రయత్నం చేస్తే ఎదురు కేసులు మనవారిపై కూడా వాళ్ళే పెట్టే పరిస్థితులకు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి ఎలాంటి దారుణమైన పరిస్థితిలో ఈరోజు వ్యవస్థలు కూడా ఉన్నాయని అంటే అన్ఫార్చునేట్గా మనకు ఒక ఈనాడు ఒక ఆంధ్రజ్యోతి ఒక టీవీ ఫైవ్ ఇలాంటి గోబుల్స్ ప్రచారం చేసే మాధ్యమాలు కూడా మన దగ్గర లేవు నాకు ఆశ్చర్యం అనిపించింది మనం చూస్తూ ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద జరుగుతా ఉన్న పరిణామాలు అసలు ఎక్కడో పేపర్లు ఏదో కాలిపోయాయి అంటే ఏదో ఆఫీస్లో అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు నెలల తర్వాత ఏదైనా ఆఫీస్లో పేపర్లు కాలిపోతే లేకపోతే ఏదైనా కారణం చేత ఆ పేపర్లు కాలిపోతే ఆ పేపర్లు కాలిపోయిన దానికి రామచంద్రారెడ్డికి ఏం సంబంధం ఎవరు అధికారంలో ఉన్నారు ఎవరు గవర్నమెంట్లో ఉన్నారు అందులో ఒకచోట పేపర్లు కాలిపోతే కింద ఆఫీసులలో పేపర్లు దొరుకుతాయి పైన కలెక్టర్ల ఆఫీసులలోనూ పేపర్లు దొరుకుతాయి ఆర్డీఓ ఆఫీసులలో పేపర్లు కాలిపోతే ఎంఆర్ఓ ఆఫీసులలో పేపర్లు దొరుకుతాయి ఎంఆర్ఓ ఆఫీసులో దొరుకుతాయి పైన కలెక్టర్ల ఆఫీసులో దొరుకుతాయి పైన దాంతకన్నా పైన హెచ్ఓడి ఆఫీసులలో కూడా దొరుకుతాయి ప్రతిదీ కూడా డిజిటైజ్డ్ అయిపోయిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నప్పుడు హార్డ్ డిస్క్లు లేవా సర్వర్లలో ఉండవా వీళ్ళే ఏదో చేస్తారు దొంగ కేసు మన వాళ్ళ మీద పెడతారు పెట్టి మన వాళ్ళకు అంటిచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు నేరం చేయాలంటే భయపడాల్సిందే అని చెప్పి ఒక వైపున స్టేట్మెంట్